అని చెప్పి వాళ్ళ పనులు చేసుకోవటానికి ముందుకు వస్తున్నారు అనేది మనం విచారణలో తేల్చవలసినటువంటి అంశం బ్రహ్మనాయుడు గారు.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ నాయకులు కారుమంచి రమేష్ గారు ఉన్నారు. కారుమంచి రమేష్ గారు, good evening sir.
Good evening Brahmanaidu గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు, ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి.
ఒక ఉప ముఖ్యమంత్రి పేషీకి ఫోన్ చేసి బెదిరించే అంత ధైర్యం, అసలు ఆలోచన ఈ రాష్ట్రంలో ఎవరికి ఉండి ఉంటాయంటారు?
బ్రహ్మనాయుడు గారు, ఇప్పటి వరకు మన జనసేన ప్రతినిధి గారు కానీ టీడీపీ ప్రతినిధి గారు కానీ చెప్పడం జరిగింది. నిజంగా అటువంటి స్థాయిలో ఉప ముఖ్యమంత్రి గారిని బెదిరించడం అంటే ఇది చాలా ఎంత దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి, అంతటి పదవిలో ఉన్న వ్యక్తినే అలా బెదిరింపు చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే అసలు ఆ కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది మొట్టమొదటి మేడం గారే, జనసేన మేడం గారు కూడా శివపార్వతి గారు చెప్పడం జరిగింది, ఇంటెలిజెన్స్ వైఫల్యం అని. క్లియర్గా ప్రభుత్వం యొక్క వైఫల్యం అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఇప్పుడు అది ఇప్పుడు రఫీ గారు అంటున్నారు, రెడ్ శాండ్ వాళ్ళు ఎర్రచందనం వాళ్ళు చేశారా, పీడిఎస్ వాళ్ళు చేశారా, లేకపోతే సోషల్
దాన్ని ఎలా వైఫల్యం ఎలాగా ఎలా ఎవడో
రమేష్ గారు రమేష్ గారు
మీడియా వాళ్ళు చేశారా, ఇలా
వైఫల్యం అని ఎప్పుడు చెప్పానండి?
ఇంటర్నేషనల్ గా
రమేష్ గారు ఒక్క
రకరకాల ఇన్సిడెంట్స్
ఫోన్ చేసి
అంశాన్ని ఖచ్చితంగా గుర్తించాలి.
జరిగి ఉన్నాయి.
దయచేసి మీ ఇద్దరు ఆగండి, శివపార్వతి గారు, రఫీ గారు వన్ బై వన్ మాట్లాడాలి.
వైఫల్యం అవుతుందా?
ఎందుకంటే ఇది మనం అందరం కూడా చాలా బాధ్యతాయుతంగా చర్చించాల్సినటువంటి అంశం.
ఆహా, నేను ఇంటెలిజెన్స్ వైఫల్యం అని ఎప్పుడు మాట్లాడాను?
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రికి సంబంధించిన థ్రెట్టింగ్ సంబంధించిన అంశం మనం బాధ్యతతో మాట్లాడాలి.
మీరు చెప్పారా ఇంటెలిజెన్స్?
రమేష్ గారు, ఇందిరాగాంధీ గారిని సైతం కూడా మట్టు పెట్టినటువంటి దుండగులు ఉన్నటువంటి దేశం ఈ దేశం. దీన్ని మనం ఒకసారి గుర్తెరగాలి.
అవును సార్ బ్రహ్మనాయుడు గారు, అందుకే నేను చెప్పేది ఏంటంటే
అంటే ఆవిడ పరిపాలన బాగలేదనే ఇందిరాగాంధీ గారికే తప్పలేదు.
కాదండి
ఇప్పుడు అలా అని చెప్పి ఇంత దారుణమైన సంఘటన మన రాష్ట్రంలో జరిగితే అది ప్రభుత్వం వైఫల్యం కాక ఏమవుతుందంటే ఇక్కడ రాజకీయాల గురించి కాదు, ముందుగా అట్లీస్ట్ pawan kalyan
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు శివపార్వతి గారు ఇంటెలిజెన్స్ వైఫల్యం అని చెప్పలా, చెప్పని విషయాన్ని అతను చెప్తాడేంటి? ఆమె చెప్పలేదు కదా ఇంటెలిజెన్స్
అవును,
గారికి థ్రెట్ ఉందని చెప్పి గతం నుంచి కూడా మీలాంటి ఆగండి
వైఫల్యం అని, ఆమె చెప్పిందని చెప్తాడేంటి? ఏమన్నా మీరు చెప్పారా
ఆగండి ఆగండి, మాట్లాడదాం, వన్
రఫీ గారు, ఎంతసేపు
శివపార్వతి గారు?
బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం.
మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా ఏదో మీరే చెప్పడానికి ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు ఒక్క విషయం అండి, ఒక్క విషయం రమేష్ గారు,
అది కాదండి శివపార్వతి గారు మీరు
బ్రహ్మనాయుడు గారు,
రఫీ గారు
చెప్పారా
ఇప్పుడు జరుగుతున్న
మీరు
ఇంటెలిజెన్స్
మాట్లాడతారు, ఆగండి, వారిని
మాట్లాడేటప్పుడు నేను
విషయాలకి ఒకరి
వైఫల్యం అని?
మాట్లాడినా కామ్గా
మాట్లాడనివ్వండి.
భాష్యం చెప్పొద్దు.
ఉన్నాను, నేను
ఇప్పుడు
దయచేసి
మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడకండి.
వారు ఒక అపో ఇప్పుడు అపోజిషన్ పార్టీ తరపు నుంచి అసలు వారు ఏం చెప్తారు విన్నివ్వండి పూర్తిగా.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు స్టాండ్ ఏదో చెప్పండి, కానీ జరుగుతున్న విషయాలకి ఒకరి భాష్యం అయితే చెప్పకండి
ఆ ఇప్పుడు నేను ఏం చెప్తున్నానో
కాదండి, ఆమె
దయచేసి.
వినాలిగా, వినందని
చెప్పని విషయాన్ని
ఆగండి
మాట్లాడితే
అసలు నీకు
చెప్పి దాని మీద
దయచేసి, అడ్డుపడద్దు
ఇంటెలిజెన్స్ ఉంది
విశ్లేషణ
రమేష్.
కాబట్టి నువ్వు ధైర్యంగా
ఒక్క నిమిషం అండి, రఫీ గారు, శివపార్వతి గారు, దయచేసి మీరు ఐదు నిమిషాలు ఆగాలి.
చేస్తుంటే ఎలాగా?
ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది, ఆర్గ్యుమెంట్ చేసుకునే ఇష్యూ కాదు. ఇది భద్రత, ఒక ఉప ముఖ్యమంత్రికి భద్రతకు సంబంధించిన అంశం. దయచేసి అపోజిషన్ నుంచి వారు ఏం చెప్తారో మనం విందాం. చెప్పండి రమేష్ గారు, మీ మీ లైన్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు బెదిరింపు బెదిరింపులు వస్తున్నాయి, లేకపోతే pawan kalyan గారి ప్రాణానికి థ్రెట్ ఉంది, ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ఆయన
రైట్ రైట్ మరొక బ్రేకింగ్ న్యూస్ కూడా అందుతా ఉంది. ఆగంతకుడిని పోలీసులు పట్టుకున్నట్టయితే తెలుస్తా ఉంది. విజయవాడలో పట్టుకున్నట్టు తెలుస్తా ఉంది. విజయవాడ లబ్బిపేట దగ్గర ఆగంతకుడిని పట్టుకున్నట్టయితే తెలుస్తా ఉంది. పోలీసులు అదుపులో ఉన్నాడు. ఇప్పుడు ఆగంతకుడు ఎవరైతే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి పేషీకి ఫోన్ చేసి ఆయన పేషీలోని అధికారులతోటి ఇష్టానుసారంగా మాట్లాడి చంపేస్తానంటూ బెదిరించినటువంటి ఆగంతకుడు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆగంతకుడు విజయవాడ పోలీసుల అదుపులో ఉన్నాడు.
మరి మరి ఇంటెలిజెన్స్ వైఫల్యమా పట్టుకోవటం ఇంటెలిజెన్స్ గొప్పతనమా? ఆమె చెప్ప చెప్పలేదు కదా ఇంటెలిజెన్స్ వైఫల్యం అని అతను ఎలా చెప్తాడు?
ఆగండి ఆగండి రఫీ గారు, రఫీ గారు. ఇప్పుడు ఇప్పుడు అతన్ని అతన్ని విచారిస్తే అతని వెనక ఎవరున్నారనేది తేలిద్ది.
ఏ మొట్టమొదట శివపార్వతి గారు మాట్లాడిన మాటలు ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి రఫీ గారు.
నేను శివపార్వతి గారు మీరు
డిబేట్ అయిపోయిన
ఆగండి సార్ రఫీ గారు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క
చెప్పారా?
తర్వాత
మీరు చెప్పారా
నిమిషం ఆగండి, ఆగండి.
డిబేట్ అయిపోయిన తర్వాత ఒకసారి రఫీ గారు
ఓన్లీ
ఇంటెలిజెన్స్ వైఫల్యం అని?
చూసుకోండి ఏం మాట్లాడాడు ఏంటనేది.
ఓన్లీ ఓన్లీ రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. మీరు ఒక అపోజిషన్ లీడర్గా, అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధిగా మీరు మీ మీ యొక్క వర్షన్ని హుందాగా మీరు చెప్పండి.
మాట్లాడేటప్పుడు ఆయన ఎందుకంటే ఉంటే మధ్యలో ఎందుకంటే ఆయన మాట్లాడటం మరి?
యా యా ప్లీజ్ చెప్పండి, మీరు కంటిన్యూ చేయండి. మీ మీ ఇప్పుడు ఇప్పుడు ఈ విషయం మీద అందరం బాధ్యతతో ఉండాలి. మీరు వైసీపీ తరపు నుంచి మీరు బాధ్యతతో ఉండాలి.
ఇప్పుడు అందరికీ బాధ్యత. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి ఎవరో ఒకళ్ళు బెదిరింపు కాల్స్ చేశారంటే అది ఎంత దారుణమైన పరిస్థితి అనేది అందరం కూడా బాధ్యతగా మెలగాలి, బాధ్యతగా మెలగాలి. ఎందుకంటే జనసేన పార్టీ అధినాయకుడు ఆయన, ఎవరైనా ఒక పార్టీకి అధ్యక్షుడు, ఏ పార్టీ అధ్యక్షుడికైనా అటువంటి చేసింది తప్పు, అది ఎవడు చేసినా తప్పు అని చెప్పి చెప్తాం తప్ప ఏదో దాన్ని ఆ ఇది కరెక్టు లేదా ఇది ఇది అని ఎవడో చెప్పడండి. అలా చెప్పేవాడు ఎవడన్నా ఉంటాడు వెధవ.
అవును అవును.
అలా ఎందుకు మాట్లాడతారు ఏ పార్టీ వాళ్ళైనా?
ఇప్పుడు ఒకటే రమేష్ గారు, రమేష్ గారు ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు వచ్చినా బెదిరింపు కాల్స్ వచ్చినా మనం స్పందించాలి.
ఎందుకో ఏదో ప్రభుత్వాన్ని ఏదో అనేసినట్టుగా లేదా ప్రభుత్వాన్ని ఏదో మాట్లాడేసినట్టుగా ప్రతిదానికి రఫీ గారు దూరిపోవడం తప్ప ఇందులో ఏముండదు.
చంద్రబాబు గారికి, లోకేష్ గారికి వచ్చినా స్పందించాలి, pawan kalyan గారికి వచ్చినా స్పందించాలి, మీకు వచ్చినా లేకపోతే మన ప్యానెల్లో ఉన్న ప్రతి ఎవరికి వచ్చినా సరే ఖచ్చితంగా బాధ్యతగా మనం.
ఎవరికి వచ్చినా స్పందించాలండి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో